నీ అంతు చూస్తానంటాడు. ఒక ఆయన ఏమో కాణిపాకం రమ్మంటాడు. కాణిపాకం రమ్మని ఆయన సంగతి చెప్తా ఉన్నా. ఆయన కాణిపాకం రమ్మన్నాడు. కాణిపాకం బాబడి ఆయన వినాయక స్వామి కాణిపాకం వినాయక స్వామి బొమ్మ పంపిస్తా, నువ్వెట్ట ఈ రోజు కూడా వార్డు మెంబర్ కూడా గెలవాలా? మా దగ్గర మూడు మూడు సార్లు వార్డు మెంబర్ గెలుస్తా ఉన్నారు. ఇటు పక్క మోహన్ రావు అవుతున్నాడు, పక్క పదులు ఉంటాడు, అది కంటిన్యూ కాదు, మనం పంపిస్తాను ఆయన, నీకు వాళ్ళే ఎక్కువ. నువ్వు వీపీఆర్ ఇంటికాడ నుంచి ఒక్క రూపాయి డబ్బు కూడా కొడవలూరు మండలానికి తీసుకోరాలేదు అని నువ్వు ప్రమాణం చేయగలవా? రెండోది, తెచ్చిన డబ్బులన్నీ వాళ్ళకే పంచాను, నా డబ్బు నా జేబులో ఏం వేసుకోలేదని కూడా ప్రమాణం చేయగలరు. ఈ రెండే వీపీఆర్ ఇంటికాడ నుంచి డబ్బులు తీసుకుంటాం, అది ప్రజలందరూ చూస్తా ఉన్నారు. ఈ యొక్క సంక్షేమాలు మా కోసం కాదు, మీరు ప్రజల కోసం చెప్పిన సంక్షేమాలని మీరు ఫుల్ఫిల్ చేయండి. ఈ సంక్షేమం ప్రజలకు ఇవ్వండి. తెచ్చినటువంటి అప్పుని పక్కదారి పోతా ఉంది. సంక్షేమం కోసం ఎదురు చూస్తా ఉన్నారు. తల్లికి వందనం అన్నారు, ఉచిత బస్సు అన్నారు, మరి ఉచిత సిలిండర్ అన్నారు, 3 సిలిండర్లు అన్నారు, మరి 18 వయసు నిండిన పిల్లలు ప్రతి ఒక్కరు కూడా 1500 అన్నారు, నిరుద్యోగ వృత్తి 3000 అన్నారు, వ్యవసాయానికి పెట్టుబడి సాయము 20,000 అన్నారు. మరి మీరు మీ ఎవరైనా సరే ఉన్నటువంటి వాలంటీర్లు ఉంటే ప్రతి ఒక్కరు కూడా మేము కంటిన్యూ చేస్తాం, వాళ్ళకి 10,000 అన్నారు. మరి ఇంకేదో దరిదాపు ఎన్నెన్నో మీరు చెప్పినారు. మరి చెప్పింది ఏదైనా ఉంటే తమ్ముడు నేను సంపద సృష్టిస్తా, సంపద ద్వారా మీకు అందరికీ పంచి పెడతా, విద్యనైతేనే మీ వైద్యాన్ని కూడా రెండు కళ్ళుగా చూస్తా అని చెప్పి చెప్పింది మీరు ఏం చేస్తున్నారు? ఇంకా సంక్షేమ కార్యక్రమాలు అయితేనేమి, అభివృద్ధి కార్యక్రమాలు అక్కడక్కడ వాటర్ ట్యాంకులు ఇస్తా ఉన్నారు. మరి మా పార్టీలోకి వచ్చిన తర్వాత కూడా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ఆయన చేసినటువంటి కార్యక్రమాలు మేమేం తప్పట్టం లేదు. మరి ఇప్పుడు చేస్తా ఉన్నారు, దాన్ని మేము తప్పట్టం. ఇక్కడ ఉన్నటువంటి గౌరవ శాసనసభ్యులు గారు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఇటీవల కాలంలో కూడా క్యాన్సర్ సంబంధించిన బస్సు చేశారు. రేపేదో మళ్ళా నేత్రానికి సంబంధించిన చేస్తున్నాం. దాన్ని ప్రజలు ఆశిస్తారు, ఎవరేం కాదనరు. మీరు చేసిన మంచి ప్రజలు తప్పకుండా మీకు మీ కుటుంబానికి ఆదరణ ఉంటుంది. అంతేగాని ఈ యొక్క రాష్ట్రం చేసినటువంటి అప్పులు ఊపు అంటారు. మరి మీరు చేసిన అప్పు ఏంటి? మీరు చేసిన అప్పు ఏంటి అంటున్నా. మీరు 1,47,000 కోట్లు అప్పు చేసి ఎవరికి పంచినట్టు? మీరు సంవత్సరం పూర్తి అయిపోయింది. ఈ సంవత్సరం రోజులు ఈ యొక్క ఆశ పెట్టుకున్నటువంటి ఈ ప్రజానీకం అంతా కూడా మీరు అబద్ధాలు చెప్పినట్టు కదా. ఇచ్చిన మాట ప్రకారం సంక్షేమాన్ని పంచే దానిలో భాగస్వాములు అవుతాం. ఈ యొక్క బెదిరింపులకు భయపడం, మీరు పెట్టే ప్రెస్ మీట్లు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే స్థాయి గలవాడు ఒకసారి సర్పంచ్ కన్నా గెలుచుంటే ప్రజల సంక్షేమం ప్రజల ద్వారా ఎన్నికై ఉంటే కనీసం ప్రజలకు ఉన్న మనోభావాలు ప్రజలకి మరి మనం చెప్పిన పని చేయాలనేటువంటి ఒక గుర్తింపు అని ఉంటుంది. అటువంటి లేని వాళ్ళ చేత కూడా మీరు మాట్లాడిస్తూ ఉంటారు.
ఆలోచించుకోవాలి ఒకసారి, ఎందుకు ఈ ప్రెస్ మీట్ పెట్టారా? ప్రెస్ మీట్ ద్వారా వెంటనే మనం ప్రెస్ మీట్ పెట్టమని 1 లక్ష రూపాయలు పంపించారు కాదు. ఈ ప్రెస్ మీట్ ద్వారా నా కనువిప్పు కలగద్దని చెప్పేసి మీకు అందరికీ చెప్తా ఉన్నా. ఇంకేం కనపడుతుంది ఆయన? ఈ నీ సైజ్ అయిపోయా? మూడు ఆయన ఇంకో ఆయన వచ్చాడు, మళ్ళా కొత్తగా తాళాలు పట్టించారు కొడవలూరులో. ఆయనే ప్రసన్న కుమార్ ఇంటికి అంతకుముందు ఆ యొక్క కుటుంబంలో ఉండేసి కథా స్క్రీన్ పై దర్శకత్వం మాటల పాటలు ఆయనే ద్వారపాలకుడు. ఆ ఇంటికి ఉదయం 4 గంటల తలుపు ఆయన తీసేవాడు, రాత్రి 9 గంటలు కూడా తాళం ఆయన వేసుకొచ్చేవాడు. ఆయన ఇప్పుడు ఈ మండల కన్వీనర్, ఆయన కూడా మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు ఎలక్షన్ టైంలో కూడా తీసుకొచ్చుకున్నాం. ఎలక్షన్ టైంలో జూన్ నుంచి కూడా కొన్ని మనకు ఏదైనా గుర్తు ఏనుగు వస్తే ఏనుగు తిప్పుకుంటాం, ఒంటుంటే ఒంటిని తిప్పుకుంటాం, ప్రచారం నిమిత్తం ఏం చేసుకుంటా ఉంటాం. అటువంటి ఒక జోకర్ గాడిని వాడిని హైదరాబాద్ తీసుకొచ్చేసి వాడి చేత కూడా మాట్లాడిస్తున్నారు. పేమెంట్ ఇచ్చేసి పెయిడ్ ఆర్టిస్ట్ చేత. అవసరం ఇదంతా? మేము అడిగింది ఏంటి? సంక్షేమం పంచండి, సంవత్సరం అయింది, కూటమి ప్రభుత్వం వాళ్ళు ఎన్నో అబద్ధాలు చెప్పినారు. మా ప్రభుత్వం మా ఇంటి కానించి మీ ఊరు ఎంత దూరం, మీ ఇంటి కానించి కూడా మా ఇంటి అదే దూరం ఉంటుంది. Give and take policy. ఒకటికి రెండు చేయిస్తాం, ఒకసారి వస్తే రెండు సార్లు వస్తాం. తప్పకుండా ఏదైనా మాట్లాడేవాళ్ళు అదుపులో పెట్టుకుని మాట్లాడేవాళ్ళు మనం చేస్తా ఉన్నారు. మేము చెప్పింది ఏం చెప్పినాం? మీ రాష్ట్ర పాలకులు ఏదైతే చెప్పినారో సంవత్సరం దాటిందమ్మా, రాష్ట్రంలో ఎన్నో ఎన్నో 143 వాగ్దానాలు చేశారు. ఏ ఒక్క వాగ్దానం, ఒక పెన్షన్ తప్పితే, ఒక మత్స్యకార భరోసా తప్పితే ఏ ఒక్కటి మీరు వాగ్దానాలు ఫుల్ఫిల్ చేయలేదు. మా ద్వారా మా రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న అధినాయకత్వం, జిల్లా నాయకత్వం, నియోజకవర్గ నాయకత్వం ద్వారా మీకు అందరూ తెలియజేసేది ఏంటంటే, ఏదైతే పేద ప్రజలకు ఆశ చూపించి ఇన్ని వాగ్దానాలు చెప్పి వాగ్దానం ద్వారా మీకు అందరికీ సంక్షేమం పంపుతానని చెప్పేసి పంచుతామని అధికారం వచ్చి ప్రభుత్వం సంవత్సరం గడిచినా కానీ మీరు ఎందుకు పట్టించుకోలేదనే కార్యక్రమాన్ని శ్రీకారం చుడితే మీ ఇష్టం వచ్చినట్టు మీరు మాట్లాడిస్తా ఉన్నారు. మరి ఈరోజు తల్లికి వందనం ఇప్పుడే స్టార్ట్ అయింది, కొంత కొంత భాగమే మొదలైంది. దీనికి కారణం ఏంటి? తల్లికి వందనం ఈ రోజు పడ్డదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తొలి విజయాన్ని మనం చేసుకుంటా ఉన్నారు. ఇది ప్రజలు గమనించాలి, ఈ యొక్క నియోజకవర్గ పాలకులు కూడా గమనించాలి. బుచ్చిరెడ్డిపాలెం ఈ రాష్ట్రంలో ఎక్కడ జరగడం వల్ల, జిల్లాలో ఎక్కడ జరగడం వల్ల మీరు కూడా మీ సంబంధిత పెద్దలతో ఒకసారి చర్చించుకోండి, మనం ఏం చేస్తున్నాం. ప్రతిపక్షం వచ్చేసి విద్యుత్ ఛార్జీలు పెంచారని ఒక ర్యాలీ పెడితే మేము ఇంకా రిప్రజెంటేషన్ ఒక ముందే ప్రెస్ మీట్ పెడతారు. ఇది ఈ రాష్ట్రంలో కానీ ఎక్కడ జరగదా? ఇది కొత్త వారు కాబట్టి అర్థం కాక చేసే పనులు. రెండో కార్యక్రమంలో కొడవలూరు మండలం పెట్టి మరి సర్పంచ్ చెక్కు రద్దు చేస్తాం, మీరు పచ్చ కండువాలు కప్పుకుంటారా కప్పుకోరా, లేకపోతే వెను వెంటనే సర్పంచులకి చెక్కు రోజునే కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఆనాడు మీటింగ్ పెడితే మరి తక్షణమే అక్కడ మళ్ళా ఫ్లెక్స్ నాటించి, కనీసం మరి ఇంగిత జ్ఞానం లేకుండా ఫ్లెక్స్ నాటించి మరి అక్కడే మన ప్రెస్ మీట్ పెట్టారు. ప్రతిపక్షం అనేది పాలక పక్షాన్ని ప్రశ్నించేదానికి ప్రతిపక్షం కంపల్సరీ చేసిన తప్పుని ఎత్తి చూపుతా ఉంటది. అంత మాత్రాన ఎదురుదాడా? రాధాకృష్ణ గారికి, మరి వేదిక మీద ఉన్నటువంటి అందరూ ఎక్స్ ఎంపీటీసీకి అయితేనేమి, ఎక్స్ పిఎస్సి చైర్మన్ గారు అయితేనేమి, దేవస్థాన పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా కూడా పాత్రికేయ సోదరులకు, లైవ్ ద్వారా వీక్షిస్తున్నటువంటి ప్రజానీకానికి అందరూ కూడా వందనం, శుభాభివందనం తెలుపుకుంటా ఉన్నాం. ఇటీవల కాలంలో మేము వెన్నుపోటు కార్యక్రమం ఒకటి శ్రీకారం చుట్టి, ఏదైతే పార్టీ అధిష్టానం చెప్పిన విధంగా జూన్ 4వ తేదీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. పక్క రోజే దానికి సంబంధించినటువంటి కార్యక్రమం జయప్రదం చేసినటువంటి మా యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు, మరి అక్కడ ఉన్నటువంటి కన్వీనర్లకు, పార్టీకి ఎవరు కష్టించి పనిచేసిన వాళ్ళు కూడా కృతజ్ఞతలు తెలుపుతూ ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మరి ఆ పెట్టిన తర్వాత మేమైతే పక్క రోజు కొన్ని అత్యవసర పరిస్థితుల్లో బయటగా వెళ్ళాల్సి వచ్చింది. మరి అక్కడ నేను వీడియోలో చూడటం జరిగింది. మరి ఆకాశమే హద్దుగా మాట్లాడటం, శృతి మించి స్థాయిని మరిచి ఎవరి కోసమో ఎందుకోసమో ఈ ఎదురుదాడి ఒక్కసారి ఆలోచించకుండా ప్రసన్న కుమార్ రెడ్డి నాలుగు చేస్తాం, ప్రసన్న కుమార్ రెడ్డి నీ అంతు చూస్తాం, ప్రసన్న కుమార్ రెడ్డి కాణిపాకం వస్తావా నీది చూపిస్తావా, ప్రసన్న కుమార్ రెడ్డి మీసం తిప్పేవాళ్ళు తొడగొట్టేవాళ్ళు ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. ఈ యొక్క ప్రెస్ మీట్లు అయితేనేమి ఏది జరుగుతుంది, ఈ రాష్ట్రం ఏం జరుగుతుంది, మరి కోవూరు నియోజకవర్గం ప్రత్యేకించి ఏం జరుగుతూ ఉందని ప్రజలందరూ క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉన్నారు. అది పాలకులు కూడా ఆలోచించాలి, ఏం జరుగుతుంది, ఎందుకు ఈ ప్రెస్ మీట్లు పెట్టిస్తున్నాం, ఈ యొక్క ప్రెస్ మీట్ల ద్వారా ఏమి రాబో రోజుల్లో ప్రజలకైతేనేమి నాయకులకైతేనేమి ఏమి మనం మార్గదర్శకంగా ఉంటున్నాం అనేది ప్రతి ఒక్కరు కూడా పాలకులు గమనించాల్సి ఉంది. మేము చెప్పిన విషయం ఏంటంటే, మా అధిష్టానం ఏం చెప్పిందో 4వ తేదీ వెన్నుపోటు దినంగా ప్రకటించారు. దానిలో భాగంగా కోవూరు నియోజకవర్గ ఇన్ఛార్జి మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ గారి నేతృత్వంలో కోవూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని మండలాలకు సంబంధించినటువంటి కార్యకర్తలు, మరి అభిమానులు, స్థానిక సంస్థ ప్రజాప్రతినిధులు, ప్రజలు మరి వేలాది సంఖ్యలో పాల్గొని ఆ కార్యక్రమం జయప్రదం చేయడం జరిగింది.
అందరూ మాట్లాడుతున్నారు కోస్తా ఏంది కోసేది? ఇప్పుడు మేము మాట్లాడుతున్నాం, మనం అంటున్నామా? సరే, ఆయన అధినాయకుడు నేను అన్నాడు. సూపర్ 6 పూర్తి అయిపోయింది, నాలుగు కోస్తా, నాలుగు కోస్తా 80 కోసమా నాలుగు మందం అనేవారు నేను ఎక్కడ వినలేదు. సూపర్ 6 పూర్తి అయిపోయింది ఏమన్నా కాలేదు అంటే నాలుగు మందం వల్లదని. మీకు అర్థమైందో లేదో, P4లో వదిలేశాయంట మహిళా శ్రీనిధిని P4 గొప్ప చెప్పేశాయంట.
నిరుద్యోగ భృతి 3000 రూపాయలది సిల్క్ డెవలప్మెంట్ వాళ్ళకి ఇచ్చేసాడంట. ఆడితో క్లోజ్ అయిపోయింది సూపర్ 6. అంటే P4 అంటే ఏంటంటే, ఈ ఊర్లో చలపతి గారు ఉన్నారు, ఏదో వర్క్ చేసుకుని సంపాదించుకుంటున్నాడు. ఆయన శ్రీనిధి అందరికీ ఆయన ఇవ్వాలంట. P4 అంటే అది ఆ ఊర్లో ఉన్న పెద్దవాళ్ళు శ్రీనిధి ఇవ్వాలంట. ఉద్యోగ భృతి స్కిల్ డెవలప్మెంట్ లో వాళ్ళకి నేర్పించేసి ఉద్యోగాలు ఇచ్చారంట. అయిపోయింది. ఆయన ఇస్తా అన్న 3000 రూపాయలు నిరుద్యోగ భృతి, 1500 రూపాయలు ఇస్తా అన్న శ్రీనిధి P4 లో కంప్లీట్ చేశారు. ఇలా చెప్పేస్తుంటే వాళ్ళకున్న ఛానల్స్, వాళ్ళకున్న యూట్యూబ్ ఛానల్స్ 300 ఆఫీసులో ఉండేవి, పార్టీ వాళ్ళకు ఉండే ఛానల్స్ అన్ని ఓ సూపర్ 6 అయిపోయింది, సూపర్ 6 అయిపోయింది, సూపర్ 6 అయిపోయింది. మరి ఇలా మేము ఉండేది దేనికి? మేము ఉండేది దేనికి? మేము దాదాపు కొన్ని సంవత్సరాలుగా రాజకీయం, నల్లపరెడ్డి శ్రీనివాసులు కుటుంబం వాళ్ళ నాన్న దగ్గర నుంచి ఇక్కడ ఎన్నో కార్యక్రమాలు చేశారు శ్రీనివాసులు రెడ్డి గారు. ఇక్కడ చెప్పుకుంటూ పోతే ఓ ఏమో ఎన్నో కోర్టులు తీసుకొచ్చాడు, వేరే ఆఫీసులు తీసుకొచ్చాడు, ఎన్నెన్నో తీసుకొచ్చారు ఇక్కడికి. ఆ కుటుంబం అక్కడి నుంచి ఉంది. మళ్ళీ కోణాలు ఇవ్వడం లేదు, ఇవ్వడం రోడ్డు మీద పడి మేము రచ్చలు చేస్తే, ప్రతిపక్షంగా ప్రశ్నిస్తే ఈరోజు ఇచ్చారు. అది కూడా ఎంత ఇచ్చారు ఏందో రోజు పేపర్లు రాస్తాను, మీ అందరూ తెలుసు. గ్యాస్ ఇచ్చారు, 3 ఇస్తా అన్నారు. గ్యాస్ డబ్బులు పడని వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇచ్చేసాం, ఇచ్చేసాం, గ్యాస్ ఇచ్చేసాం. వాళ్ళు వస్తున్నారు, అసలు టైం దొరకలేదు. లేకపోతే తల్లిదండ్రులు నా తల్లిదండ్రులను తీసుకొచ్చి మీకు చూపించిండేవాళ్ళు. ప్రశాంతమ్మ గారిని ఏమన్నా అవమానిస్తా మాట్లాడామా? పార్టీని అవమానిస్తా మాట్లాడామా? ఏం మాట్లాడలే. మీరు చెప్పింది సక్రమంగా చేసి పేద ప్రజలకు అందించండి అయ్యా. వాళ్ళ కోసం చేసే పోరాటమే మేము చేసేది. ఒక కరెంటు మీద చేసినా, సర్పంచుల మీద చేసినా, రైతుల మీద చేసినా, ఇంకోటి ఏది చేసినా కానీ ప్రజల కోసం చేస్తున్నాం అని చెప్తుంటే.